ఈ ఇండిగోలో నారాయణ వైరస్ వచ్చినది.
హలో హాయ్ అండి, నమస్తే.
ఇది ఒక
మనము ఇక్కడ అమీనాబాద్ వరంగల్ డిస్టిక్లో ఉన్న ఒక మిర్చి తోటను చూడడానికి అయితే వచ్చినాము. ఇది దాదాపు ఒక 18 ఎకరాల వరకు ఉంది. ఇది మొత్తం సేంద్రియ ఎరువుతోటే పండిస్తున్నా అని చెప్పారు సార్ గారు. అసలు ఎలా పండిస్తున్నారు ఏంటిది అనేది, మళ్ళీ టోటల్ మల్చింగ్ ఉంది. ఈ 18 ఎకరాలు మొత్తం మల్చింగే ఉంది. అసలు ఎలా పండిస్తున్నారు ఏంటి, దీనికి ఏమేమి సాగు చేసుకుంటా, ఎలాంటి మనం అంటే వాటికైనా రోగాలు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, ఎలాంటి మంచి మంచి చేసి తోటను ఎంత బాగా చూసుకుంటున్నారు. అయితే చాలా బాగుంది, ఎంత నీట్గా అంటే చాలా నీట్గా ఉంది తోట. అసలు ఎలా పండిస్తున్నారు అనేది మనం ఇక్కడ ఉన్న రైతును అయితే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీది అమీనాబాద్ కదా.
అవును,
అసలు ఇన్ని ఎకర్స్ పండిస్తున్నారు కదా సార్, కొందరు ఒక ఎకరం పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మిర్చి తోట అంటే చాలా వర్క్ ఉంటుంది, చాలా రోగాలు వస్తాయి, చాలా మందు కొట్టాలి అని చాలా భయపడతారు మన రైతులు. మీరు ఇన్ని ఎకర్ చేస్తున్నారు కదా, అసలు ఎలాంటి ధైర్యంతో ఎలాంటి పనులతో చేస్తారు ఒకసారి చెప్పండి సార్ మాకు. ఫస్ట్ నుండి స్టార్టింగ్ వరకు ఎలాంటి విత్తనాలు తీసుకొని ఎన్ని రోజుల కాంచి నారు ఇలాంటివి చేస్తున్నారు మీరు?
మేము 3 సంవత్సరాల నుండి మిర్చి తోట వేస్తున్నాము.
3 ఇయర్స్ నుండి
అయితే హైదరాబాద్ నుండి ఈ కరోనా వచ్చినప్పుడు వ్యవసాయం చేయాలన్నటువంటి ఉద్దేశంతో అమీనాబాద్కి రావడం జరిగింది.
వచ్చేసారు అన్నమాట.
అయితే దీన్ని సేంద్రియ వ్యవసాయం చేయాలనేది ముఖ్య ఉద్దేశం మాది.
సేంద్రియ, అవును.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏంటంటే ఈ భూమి మొత్తం కూడా ఫర్టిలైజర్ తోటి నిండిపోయి ఉండే మేము వచ్చినప్పుడు. రైతులకు ఇంతకుముందు కౌలుకి ఇవ్వడం వల్ల వాళ్ళు అనేక క్రిమిసంహారక మందులు, ఎరువులు అవి ఇవి వాడడం వల్ల మొత్తం నిండుండే.
అవును.
క్రమక్రమేణా పశువుల పెంటను, ఈ డీకంపోజరు ఇట్లా క్రమక్రమేణా ఇచ్చుకుంటూ ఇది 3వ సంవత్సరంలోకి వచ్చినాము,
ఇప్పుడు ఫస్ట్ ఉండి సేంద్రియ ఎరువుతోనే స్టార్ట్ చేసారు అన్నమాట.
స్టార్ట్ చేసినాము. లాస్ట్ ఇయర్ ఈ నల్లి అనేది బాగా అటాక్ అయ్యి చాలా నష్టపోయినాము.
అటాక్ అయింది.
అంతకుముందు సంవత్సరం బాగుండే.
బాగుంది.
ఈ సంవత్సరము దాన్ని ఈ బవేరా బసియాన్ అనేటువంటి ఒక మందుతోటి మనమే తయారు చేసుకొని చేసుకోవడం వల్ల, మనమే తయారు చేసుకొని ఇవ్వడం వల్ల చాలా త్రిప్స్ కానీ నల్లి కానీ, ఒక రకం చెప్పాలంటే పురుగు కూడా కంట్రోల్ అవుతున్నది.
మనమే తయారు చేసుకోవాలి అది.
వేరే మందులు కొట్టాల్సినటువంటి అవసరం కూడా లేకుండా పోయింది.
పురుగు కూడా. ఓకే, ఒకసారి ఆ మందు యొక్క ప్రాసెస్ కూడా లాస్ట్లో మాకు చెప్పండి, ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చెప్పండి ఒకసారి లాస్ట్.
చేస్తాం.
ఓకే.
అయితే ఈ రకంగా దీన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చినాము. కాకుంటే 100% సేంద్రియం కాకుండా ఇప్పుడు కొంత కొంత అప్పుడప్పుడు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఎన్పికేలు, ఏరీస్ వాళ్ళవి అప్పుడప్పుడు ఇవ్వడం జరుగుతున్నది.
ఎందుకంటే మన భూమి అనేది దానికి బాగా అడక్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం కొంచెం తగ్గించుకుంటూ తీసుకురావాలన్నమాట.
అట్లా ఇంకో 1-2 ఇయర్స్ తర్వాత కంప్లీట్గా దీన్ని సేంద్రియం వైపు తీసుకుపోవాలని ఆలోచన.
సేంద్రియ ఆలోచన.
ఈ సీడ్ అనేది ఇది 341 BSF వాళ్ళది.
3, 4
ఇది తినడానికి కూడా మంచి పనికొస్తేటువంటిది. మేము ఒక 18 ఎకరాలు ఇప్పుడు సాగు చేసినాము.
18
దీంట్లో 10 ఎకరాలు 341 ఉంది. ఒక 4 ఎకరాలు మల్లిక అని వేరే ఉంది.
వేరే సన్నర.
ఇంకో 3 ఎకరాలంతా వండరాటు ఉంది.
అంటే ఇప్పుడు టోటల్ ఎన్ని ఎకరాలు మొత్తం మల్చింగ్ పెట్టిరు కదా సార్. ఇప్పుడు మల్చింగ్ పద్ధతి బాగుంటుంది అంటారా లేకపోతే?
అవునండి, మల్చింగ్ వేయడం వలన రైతుకు చాలా ఉపయోగం. ఇప్పుడున్నటువంటి లేబర్ కాస్ట్ కానీ, తర్వాత ఈ పద్ధతి కూడా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కొంత త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది.
ఉమ్. ఆ.
ఇంకోటి భూమిని కూడా ఒకే దగ్గర గడ్డలాగా చేయడం వలన మంచి పోషకాలు అనేటివి చెట్టుకు అందుతూ ఉంటాయి.
ఉమ్. అందుతా ఉంటాయి. అంటే టోటల్ది అటు ఇటు అబ్జర్వ్ చేసుకొని దానికి మాత్రమే ఇస్తుంది.
ఉంటుంది. గడ్డి కూడా కలుపు అనేది తక్కువ ఉంటుంది. కేవలం ఈ సాళ్ళ మధ్యలోనే కలుపు వస్తుంది. ఈ కలుపును మనం లేబర్ తోటి తెప్పించుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది.
తీపిచ్చుకోవాలి, ఈజీగా ఉంటుంది.
ఈ డ్రిప్ సిస్టమ్ తోటి వాటర్ ఇవ్వడం ఇలా ఉంటుంది.
వాటరు ఇప్పుడు నారు ఉంటుంది కదా సార్, ఇది బయట నేల మీద పోసుకుంటే బాగుంటుంది అంటారా, మనం నర్సరీ చేసుకొని పెట్టుకుంటాం?
మేము లాస్ట్ 2 ఇయర్స్ నేల మీద పోసి చాలా ఇబ్బందులు పడ్డాము. అనేక రోగాలు రావడం, బూజు తెగులు అని, ఇంకో రకమైన అనేక రకాలు చచ్చిపోవడము, వర్షాలు అధిక వర్షాలు ఉండడం వలన ఇబ్బందులు ఉంటాయి. మేమే చిన్నగా మా మందం నర్సరీ మేమే షెడ్ వేసుకొని కోకోపిట్ తెప్పించుకొని మేమే చేసుకున్నాము.
అది మొత్తం నర్సరీ పెట్టుకున్నారా సార్?
దీనివల్ల పోగుంటలు కూడా ఎక్కడ కూడా మీరు చూడండి ఎక్కడ పోలేదు, అన్నీ మంచిగా నీట్గానే ఉంది.
అవును, ఎక్కడ కూడా లేదు, నీట్గా ఉంది.
ఇదివరకైతే ప్రస్తుతం ఏం ప్రాబ్లం లేదు.
ప్రస్తుతానికైతే బాగుంది. ఇంకేమన్నా సలహాలు చెప్పగలుగుతారా సార్ మన తోటి రైతులు?
సలహాలు ఏముంది అని అంటే కేవలం మనం ఫర్టిలైజరు పెస్టిసైడ్ మీదనే కాకుండా ఇప్పుడు ఖచ్చితంగా సేంద్రియం వైపు వెళ్ళాల్సిన సమయం ప్రతి రైతు గుర్తించాల్సింది.
అవును
ఎందుకనంటే ఇవాళ అనేక కంపెనీలు వస్తున్నాయి.
అవును, చాలా.
లాస్ట్ ఇయర్ రోగం వచ్చినప్పుడు ఒక్క కంపెనీ కూడా రాలే. ఎందుకు రాలేదు అని అంటే ఏ కంపెనీ పనిచేయలేదు కాబట్టి.
అవును,
ఇప్పుడు క్లైమేట్ కూడా సపోర్ట్ చేస్తున్నది. రెండోది ఏంటంటే సేంద్రియం వైపు పోవడం వల్ల భూమి కూడా సారవంతం అయిపోతుంది, మనకు కూడా అందుబాటులో ఉంటుంది, బాగుంటుంది.
సారవంతం బాగుంటుంది, బలంగా ఉంటుంది భూమి కూడా. ఇప్పుడు మనం ఎప్పుడు మందులు వేయడం వల్ల కూడా దాని పవర్ని అదే కోల్పోతుంది అన్నమాట.
అవును అవును,
అవును, ఇప్పుడు మల్చింగ్ పద్ధతి అయితే బాగుంటుంది అంటారు కంపల్సరీ.
100% కంపల్సరీ మల్చింగ్. ఎక్కువ వ్యవసాయం చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బెడ్ సిస్టమ్ చేసుకొని మల్చింగ్ పద్ధతిలో వెళ్ళడమే మంచిది.
ఇది చాలా వరకు అయితే ఇన్ని ఎకర్స్ పెట్టిరంటే చాలా ధైర్యంతో, లాస్ట్ ఇయర్ లాస్ వచ్చిన ఈ ఇయర్ పెట్టిరంటే దీనికైతే హ్యాండ్స్ అప్ చెప్పాల్సిందే సార్. ఇన్ని ఎకర్స్ మళ్ళీ పెట్టిరంటే. సేంద్రియ ఎరువులతో అయితే మంచి పద్ధతిలో మీరు రైతులకు అంటే అందరూ దాని వైపే కాకుండా దీని వైపు కూడా వెళ్ళి మళ్ళీ మన భూమిని మనమే సారవంతం చేసుకొని మంచి పంటలను మనం రైతులకు ఇంకా మన తోటి వాళ్ళకి కానీ తినే వాళ్ళకి కానీ అందరికీ మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి, మంచి వాళ్ళ వైపు అంటే తీసుకురావాలనేది చాలా మంచి ఉద్దేశం సార్. అదేవిధంగా మన రైతులందరూ కూడా ఇలానే సార్ చెప్పినట్టు ఏంటంటే ఎంతో అంత మనము ఆ మందుల మీదే ఆధారపడకుండా ఎంతో కొంత మన భూమిని కూడా మనము ఇక బయట నుండి ఎరువులు తెచ్చుకొని మన భూమిని మనం సారవంతం చేసుకుంటుంటే మళ్ళీ ఆ పురాతన కాలంలో ఎలా ఉందో మన మట్టి సాంద్రత అదేవిధంగా ఇప్పుడు కూడా మనం తీసుకురావచ్చు. మనం ఏంటంటే మనము వద్దులే అనుకొని మనం ఉంది కదా తీసుకొని వచ్చి కొట్టేసుకుంటే అయిపోతుంది అని అట్లా ఆలోచిస్తున్నారు. కానీ ఇట్లా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ సార్ నిజం చెప్పాలంటే.
ఇప్పుడు మీరు
వస్తారు తప్పకుండా, అందరు రైతులందరూ కూడా ఇదే మార్గానికి రావాల్సిందే, రాకుంటే తప్పదు.
తప్పదు. ఇప్పుడు ఇంతకుముందు మీరు ఒకటి మందులు అంటే తయారు చేసుకొని కొట్టుకోవాలన్నారు కదా, దాని గురించి ఒకసారి చెప్పదండి.
బవేరియా బస్సియాన్ అనేది మేము తయారు చేయడం అని అంటే ఒక మీడియా అనేది ఒకటి దొరుకుతున్నది బయట మార్కెట్లో. అది తీసుకొచ్చి బవేరియా బసియాన్ అనేది గవర్నమెంటే ఫ్రీగా సప్లై చేస్తున్నది ఇప్పుడు.
గవర్నమెంట్
ఆ రెండింటిని మిక్స్ చేసి అక్కడ ఉన్నటువంటి డ్రమ్స్లలో ఒక 100 లీటర్ డ్రమ్ములలో ఈ రెండు మిక్స్ చేసి దాంట్లో కలిపి ఒక 5 రోజులు దాన్ని రోజు డైలీ వన్స్ కలిపి దాని మీద ఒక గోనె తట్టు కానీ దాన్ని వేసి నీడకు పెడితే 5 రోజుల వరకు అది కల్చర్ లాగా తయారైపోతుంది. తయారైన తర్వాత ప్రతి 20 లీటర్ల వాటర్లో 1 లీటర్ ఈ మనం తయారు చేసినటువంటి మందును దాంట్లో పోసి పిచికారీ చేసినట్టు అంటే మంచి రిజల్ట్ ఉంది, బాగుంటుంది.
20 లీటర్ల వాటర్. రిజల్ట్ బాగుంటుంది. మీ తోట కూడా ఎక్కడ ఎలాంటి పురుగు కానీ ఏది కానీ లేకుండా చాలా నీట్గా అయితే చాలా మంచిగా ఉంది సార్, చాలా బాగుంది.
ఏం లేదు.
అట్లానే మనము మీరు ఇది 10 ఎకర్ అన్నారు కదా సార్, ఇంకా వేరే మన మిర్చి ఉంది కదా, దాని గురించి కూడా ఒకసారి చెప్పండి మాకు.
ఓకే.
కంటిన్యూ. అంతకుముందు అంటే ఈ 3 ఇయర్స్ మిర్చి పండించే ముందు మీరు హైదరాబాద్ వెళ్ళక ముందు ఇంట్లోనే పంటలు వేసారా సార్ ఏమైనా?
నేను అంటే ఈ ల్యాండ్ నేను రీసెంట్ కొన్నాను, ఇదంతా నేను పర్చేజ్ చేసింది.
రీసెంట్.
నాకు ఇంతకుముందు బత్తాయి తోటలు ఉన్నాయి బంధువుల దగ్గర మున్సిపల్ ల్యాండ్. ఇక్కడ కూడా సేంద్రియ పద్ధతిలో బత్తాయి పండిస్తాను.
ఒకసారి మనం కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేద్దాం సార్, మీరు పర్మిషన్ ఇస్తే.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఎందుకంటే సార్ మనకు చాలా మంది ఏంటంటే తెలిసిన వాళ్ళు ఉంటారు.
అయితే వాళ్ళు సరిగా తిక్కలేదు, ఆ కుప్పలు పోసిన కాడ అట్లా అట్లా ఉంది చూడండి. మొత్తం ఇక్కడ ఇది ఒక 4 ఎకరాలు కోడి పెంట పోసినాం, అది మొత్తం గొర్రెలను పెట్టించినాం.
తేజ రకం కూడా ఇది ఎంత సార్? 18 ఇంకా 8 ఎకరాలు ఉంటుందా మొత్తం?
ఇది 6 ఎకర్స్ ఉంటుంది. ఈ 6 ఎకర్స్ ఇదంతా మల్లిక తేజాలో.
ఇక్కడ నుండి మల్లిక
ఇది లాస్ట్ ఇయర్ ఏమైంది అని అంటే ఈ బ్లాక్ త్రిప్స్కు ఇది కంట్రోలింగ్లో ఉన్నది అనేది చాలామంది రైతులు అంటే ఈ విత్తనాన్ని మనం ఎన్నుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు 42 డేస్, ఇది హెల్తీగా ఉంది.
42 డేస్. కానీ మీరు ఎక్కువ సేంద్రియ ఎరువులు ఉపయోగించడం వల్ల ఇంత బాగుందని నా ఒపీనియన్ సార్ కదా.
100% 100% సేమ్. ఇది మొత్తము ఇది గొర్రెలతోటి దీన్ని మంద పెట్టించినాము, అటు కోడి పెంట పెట్టినాము, అటేమో పశువుల పెంట తోలినాము. కాబట్టి ఎక్కడికక్కడ సేంద్రియం ఉన్న కాడనే గ్రోత్ ఉంటుంది,
బాగుంది, చాలా మంచిగా ఉంది. ఎందుకంటే మేము కూడా సార్ ఒక 5-6 అంటే ఎప్పటికీ అంటే చూస్తూ ఉంటాం కదా, వీడియోస్ తీస్తూ అంటే ఎవరి తోట ఎలా ఉంది ఏందనేది. వాళ్ళందరికంటే ఏంటంటే వాళ్ళది కొంచెం చాలా చిన్నగా ఉంది, ఇంత బాగా మంచి లేదు. ఏదో ఇప్పుడు 2 చెట్లు మంచిగా ఉంటే మూడో చెట్టుకి ఏదో ఒక రోగం అలాంటిది ఉంది. ఇక్కడ ఏంటంటే అన్ని చెట్లు ఈవెన్గా ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి. ప్లస్ మీరు కంపల్సరీ ఈ పద్ధతి అయితే నాకు చాలా బాగా నచ్చింది సార్. మన రైతులు కూడా ఇది కంపల్సరీ ఫాలో అవుతారని నేనైతే అనుకుంటున్నా 100%.
కావాల్సిందే, తప్పదు.
దీనికి కూడా సేమ్ ఇక దీనిలోనే సేంద్రియ ఎరువులు, పిచికారి మొత్తం ఇక సేమ్ ఇట్లనే చేసుకుంటారు సార్.
పాలేకర్ సిద్ధాంతంతో డీకంపోజర్ ఉన్నటువంటి దాంతో ఎంత 50 రూపాయలు ఒక బాటిల్ తోటి ఒక డ్రమ్ము తయారు చేసుకోవచ్చు. ఒక 200 లీటర్స్, 2 కిలోల బెల్లము ఒక డీకంపోజర్ తోటి తయారు చేసుకొని దాన్ని డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు, స్ప్రే చేయొచ్చు, పంపులతో చేయొచ్చు, ఎట్లుంటే అట్లా చేసుకోవచ్చు.
మనం పంపులతోటి స్ప్రే చేసుకోవచ్చు.
దానివల్ల మంచి అది ఉంటుంది, బాగుంటుంది,
రిజల్ట్ అయితే బాగుంది. ఏది కూడా అంటే ఖరాబ్ లేకుండా చెట్టులు అన్నీ మంచిగా ఉన్నాయి అన్నమాట.
డ్యామేజ్ ఏమి ఉండదు.
ఎటువంటి ఏమైతే లేదు సార్, మంచిగా ఉంది. ఇంకేమన్నా చెప్పండి సార్ మీ మంచి సలహాలు ఇంకా, అంటే ఇంకా ఎలాంటి అంతే అంటారా?
మేమే ఇంకా నేర్చుకుంటున్నాం భూమిలో, ఇంకా నేను చెప్పే స్థాయికి రాలేదు, నేర్చుకుంటున్నాం.
అంటే మీకెంతో అంటే దాదాపు మీరు కూడా ఎంతో కొంత తెలిసి ఉంటుంది కదా సార్, ఇదే కాకుండా ఇంకేమన్నా కొత్త విషయాలు మీకేమన్నా తెలిసి ఉంటుంది?
వ్యవసాయంతో ఇప్పుడు అందరూ మా ఫాదరు మా తాత వాళ్ళందరి నుండి నేర్చుకున్నదే కదా, మనం కొత్తగా నేర్చుకునేది ఏమి లేదు.
అంతే అంతే
కాకుంటే మనం దాన్ని మర్చిపోయినాం. మర్చిపోయి ఇలా పాడి పంటను వదిలేసి కేవలం పురుగు మందులు, ఫర్టిలైజరు, ఇంగ్లీష్ మందులకు అలవాటు పడి ఈ రకంగా భూములన్నీ సర్వనాశనం అయిపోయినాయి.
అంతే అంతే. అవును, మనమే చేసినాం అంతే, మళ్ళీ మంచిగా చేసుకోవాలి
చేసినాం కాబట్టి మనమే మళ్ళీ పాత పద్ధతిలోకి వెళ్ళి పశువులను పెంచుకొని పశువుల పెంట, పశువుల మూత్రము వీటితోటి చేయడం వల్లనే మనం బ్రతకగలం.
అంతే. లేకపోతే ఇప్పుడు అందరి హెల్త్లు ఇలా కావడానికి కూడా కారణం మనమే మొత్తం అంతే.
మనమే
తినే తిండి కల్తీ అన్నీ అన్నీ అలా అయిపోతున్నాయి కాబట్టి. సార్ ఒక మిర్చినే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా అంటే సేంద్రియ ఎరువుతోటి ఇంకేమైనా మన రైతులకు మంచి ఏమైనా అందించగలుగుతారా మీరు?
100% అన్నీ కూడా పంటలు ఇప్పుడు సేంద్రియ. ఇప్పుడు నేను ఒక చిన్నగా స్టార్ట్ చేసినాము, అక్కడ వరి వేసినాము, ఒక 10 గుంటలు వేసినాము. లాస్ట్ ఇయర్ ఒక 2 ట్రాక్టర్ల మట్టి పోసినాం, పెంట, పశువుల పెంట పోసినాము.
పెంట
ఏమి నాటు వేసినాము, కోత కోసుకొని వచ్చినాము.
అంతే.
70 కిలోల బ్యాగులు 9 బ్యాగులు పడినాయి. ఈసారి మళ్ళీ కూడా ఏమి వేయలేదు, ఇంకా కొయ్యలేదు. అంటే ఏమి అని అంటే నాటు పెట్టాము, కలుపు తీసినాము అంతే.
అంతే,
అసలు దానికి ఏమి అంటే ఏమి వేయలేదు, ఏమి స్ప్రే చేయలేదు, మందు వేయలేదు, ఏమీ వేయలేదు.
ఎలా మందు కొట్టలేదు అసలే.
ఎందుకు చేస్తున్నావు అని అంటే అసలు ఎంత ఉత్పత్తి అవుతుంది, ఎట్లుంటుంది దాని కథ ఏందనేది చూద్దాం అనే ఆలోచనతో చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇక్కడ మా దగ్గర ఒక 2-3 ఎకరాల పొలం ఉంది, వరి పొలము. దాంట్లో కంప్లీట్గా ఇదే పద్ధతిలో దాన్ని చేయాలనేది ఆలోచన. రానున్న రోజులలో అన్ని వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా ఈ రకంగా పెట్టేయాలనేటువంటి ఆలోచనతోటి హైదరాబాద్ నుండి అమీనాబాద్కి వచ్చినాం.
సేంద్రియ ఎరువులు. Thank you sir. ఇలాంటివి అందిస్తే కనుక కంపల్సరీ మన రైతులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లస్ ఇంత మంచి ఆర్గానిక్ మనకు అన్ని అందిస్తే ఏంటంటే తీసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకొని హ్యాపీగా తింటారన్నమాట, ఎలాంటి రంది లేకుండా. సో ఇప్పుడు ఇన్ని రోజులు అయితే మందులు తిన్నాం కదా, ఇప్పుడైతే మన తాత ముత్తాతల్ని మనం మళ్ళీ స్వీకరిస్తాం అనేది ఒక హ్యాపీనెస్ అయితే తింటారు సార్ కంపల్సరీ. ఎందుకంటే అలాంటి రోజులు కూడా మన రైతులందరూ కూడా అలాంటి రోజును తీసుకురావాలనే మా ముఖ్య ఉద్దేశం సార్. ఎందుకంటే ఈ మందులన్నీ కూడా కొన్ని రోజుల వరకే బాగుంటాయి, తర్వాత మన హెల్త్ మళ్ళీ మనం తిన్నది ఒక కరెక్ట్ ఒక వర్షాకాలం రావంగానే మన హెల్త్కి ఏదో ఒక ఇష్యూ జరిగి మళ్ళీ మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మనం మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవడం కోసం మన రైతులందరూ చేయాల్సింది ఏంటంటే సేంద్రియ ఎరువు కోసం కంపల్సరీ ఇటు సైడ్ దిగాలనే నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. మీలాంటి వాళ్ళు ఇంకా చాలా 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 మంది ఇలాంటివి పాటించాలని అయితే నేను కంపల్సరీ కోరుకుంటున్నా. అందించినందుకు, మీ మంచి సలహాలు మాకు ఇచ్చినందుకు thank you sir.
Thank you.
అక్కడ కంటిన్యూ చేద్దాం. చూసారు కదండి సారు, ఒక్కటి కాదు రెండు కాదు 18 ఎకరాలు ఓన్లీ మల్చింగ్ ప్లస్ సేంద్రియ ఎరువులతోటే చేస్తున్నారన్నమాట. అది మళ్ళీ ఏంటంటే తను ఇన్ని రోజులు హైదరాబాద్ ఉండి మళ్ళీ వచ్చి మన వ్యవసాయం చేస్తారంటే మన వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఉందో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. మళ్ళీ ఏంటంటే 18 ఎకరాలకు టోటల్ నర్సరీ పెట్టుకున్నాడు. తన ప్లేస్లోనే ఇంత నర్సరీ పెట్టుకుని దీంట్లో నుండే తను మళ్ళీ నాటేసుకున్నారన్నమాట. ఏంటంటే మనం కూడా అంటే మీకు తెలిసినంతలో మీరు కూడా మీకు ఉన్నంత భూమిల్ని సేంద్రియ ఎరువులకు మార్చుకోండి. ప్లస్ మన వాళ్ళకు మంచి మంచి ఏంటంటే మంచి మంచి ఆరోగ్యకరమైన ఫలితాలు ఇవ్వాలని కూరగాయలైనా వరి అయినా ఏదైనా కానీ సేంద్రియ ఎరువుతోటే పండియాలి. అదేవిధంగా ఇట్లాంటి వాటికి మీరు సపోర్ట్ చేసుకుంటా మీరు కూడా మంచి మంచి పంటలు పండించాలి. తెలియని కూడా తెలుసుకోవాలి, మీరు కూడా తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవచ్చు అండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మేము పెట్టే మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా మొదటగా వస్తాయి కాబట్టి మీరు చూడొచ్చు దాన్ని. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.